ఇవాళ మన ఆసుపత్రిలో ఈ కూసా అంటే Cavitron ultrasound surgical aspirator equipment ఈరోజు ప్రారంభించడం జరిగింది. అది సంస్కృతి శిఖర్ సంచరిత ట్రస్ట్ వారి సౌజన్యంతో మొత్తం 72 లక్షల రూపాయలు విలువైన ఎక్విప్మెంట్ వాళ్ళు ఆసుపత్రికి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వాళ్ళ చైర్పర్సన్ అండ్ ప్రెసిడెంట్ జెన్నీ మోమయ్య గారికి, మేనేజింగ్ ట్రస్టీ తోరల్ దేశాయ్ గారికి, treasurer and board member Nisha Shah గారికి, మిసెస్ నిషా షా గారికి ప్రత్యేకంగా మా అందరి తరఫున, మా ఆసుపత్రి తరఫున వాళ్ళకి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఎక్విప్మెంట్ ఈ ఆసుపత్రిలో మనం ఈ రోబోటిక్ సర్జరీ ఫోర్త్ జనరేషన్, అంతకుముందు థర్డ్ జనరేషన్ ఉండింది, తర్వాత ఫోర్త్ జనరేషన్ మనం సుమారుగా 10 కోట్లు వెచ్చించి దాన్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఎప్పటికప్పుడు ఆసుపత్రిని మా సైంటిఫిక్ అడ్వైజరీ బోర్డు ద్వారా ఆసుపత్రిని అప్డేట్ చేసుకుంటూ అటు రోబోటిక్ సర్జరీ ఎక్విప్మెంట్ కూడా మనం కొనగానే ఫోర్త్ జనరేషన్, అలాగే ప్రాస్టాక్టమీ లేకపోతే నెఫ్రాక్టమీ ఇవన్నీ కూడా మనం వెంటనే వాటికి వర్క్షాప్స్ నిర్వహించడం జరిగింది. పరికరం చెప్పాను, మెదడు మరియు కాలేయ శస్త్రచికిత్సల్లో బాగా ఉపయోగపడుతుంది. దీని ద్వారా చుట్టుపక్కల కణజాలం దెబ్బతినకుండా ట్యూమర్ కణితులను మాత్రమే తొలగించే అవకాశం ఉంటుంది. దీనివల్ల ఈ పరికరం ట్యూమర్ కణాలను వేగంగా తొలగించేందుకు ఉపయోగపడుతూ శస్త్రచికిత్స పట్టే సమయాన్ని తగ్గిస్తుంది కూడా. ఈ సంస్కృతి శిఖర సంచరిత్ ట్రస్ట్ సంస్థ వారు ఈ అత్యాధునిక పరికరాన్ని మన ఆసుపత్రికి బహుకరించారు. వారి యొక్క దాతృత్వానికి మన ఆసుపత్రి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారు బహుకరించిన ఈ పరికరం ఎంతో మంది రోగులకు వాళ్ళ ఆర్థిక పరిస్థితితో సంబంధం లేకుండా సేవ చేయడానికి ఉపయోగపడుతుందని తెలియజేసుకోవడానికి ఎంతో గర్వపడుతున్నాను, ఎంతో సంతోషిస్తూ.